Welcome to B N R Properties. Present మనకు కేవలం ఇరవై మూడు లక్షలకే ఇళ్ళ మధ్యలో ఒక మంచి లొకేషన్లో ఒక ప్లాట్ సేల్కి వచ్చిందండి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఇది వచ్చేసి ప్లాట్ అండి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. నియర్ బై లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్ ఉంటుందండి. సో మనకు ప్లాట్ వచ్చేసి సో ప్లాట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి నైన్టీన్ ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉంటుందండి. సో చాలా మంచి డైమెన్షన్ అండి. బేసిక్గా ఇలాంటి డైమెన్షన్తో ప్లాట్లు దొరకాలంటే చాలా కష్టం అండి. సో మనకు మన మనకు అందులో కూడా నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. టోటల్గా యాభై గజాల ప్లాట్ అండి ఇది. ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్ ఉంటుంది. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. సో ఇదండి ఓవరాల్గా ప్లాట్ వచ్చేసి. సో మనకు plot opposite twenty five feet road ఉంటుంది. డైమెన్షన్ చాలా బాగుంటుంది. Nineteen by twenty three dimension ఉంటుంది. అలాగే యాభై గజాల ప్లాట్ నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. సో కేవలం ఇరవై మూడు లక్షలు మాత్రమే చెప్తున్నారండి. ఈ ప్లాట్ దగ్గరలో near by schools and colleges, hospitals, shopping malls అన్నిటికి కూడా చాలా బాగుంటుంది. కాలనీ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మంచి డెవలప్ అయిన కాలనీలో ఉంటుందండి. C C road, drainage, water facility, అలాగే మంజీరా వాటర్ అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి ఇక్కడ. ఉప్పల్ నియర్ బై మేడిపల్లిలో ఉంటుంది. వరంగల్ హైవేకు జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. కేవలం ఇరవై మూడు లక్షలు మాత్రమే చెప్తున్నారండి. ఫ్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. టోటల్గా ఈ ఫ్లాట్ డీటెయిల్స్ వచ్చేసి nineteen by twenty three dimension ఉంటుంది. యాభై గజాల ప్లాట్ అండి ఇది. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది రిజిస్ట్రేషన్ ప్లాట్ అండి, నోటరీ కాదండి, రిజిస్ట్రేషన్ ప్లాట్. సో యాభై గజాల ప్లాటు, రేటు ఇంకా తగ్గిస్తారు. ఉప్పల్ నియర్ బై మేడిపల్లిలో ఉంటుంది. ఉప్పల్ మెట్రోకు జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో రీచ్ కావచ్చండి ఈ ఫ్లాట్ దగ్గర నుండి.
సో నియర్ బై మనకు స్కూల్స్ అండ్ కాలేజ్, హాస్పిటల్ కూడా దగ్గరలో ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.